S T R news కి స్వాగతం. వార్తలు చదువుతున్నది మీ శాలిని. బీసీ సామాజిక వర్గానికి చెందిన మైత్రి యాదయ్య వారి మిత్ర మండలి సభ్యులు, బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు సాయిలు యాదవ్ మరియు హన్వాడ మండలం బీజేపీ ఓబీసీ అధ్యక్షులు గోపితో పాటు సుమారు ఐదు వందల మంది వివిధ పార్టీలకు చెందిన కార్యకర్తలు మహబూబ్ నగర్ నగరంలోని క్రౌన్ ఫంక్షన్ హాల్లో జరిగిన కార్యక్రమంలో రాష్ట్ర పశు సంవర్ధక, యువజన క్రీడలు, మత్స్యశాఖ మంత్రి వాకిటి శ్రీహరి, మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ, కాంగ్రెస్ పార్టీ పేదల పక్షాన, బీసీల ఆత్మ గౌరవం కోసం పనిచేసే పార్టీ అని, పేదల కోసం, మహిళల కోసం ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నామని ఆయన అన్నారు. మైత్రి యాదయ్య వారి మిత్ర మండలి సభ్యులు కాంగ్రెస్ పార్టీలో చేరడం సంతోషంగా ఉందన్నారు. వీరి చేరిక వలన కాంగ్రెస్ పార్టీకి మరింత బలం పెరుగుతుంది అని అన్నారు. అనంతరం మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ, అన్యాయాన్ని ఎదిరించి న్యాయం కోసం నిస్వార్థంగా పనిచేసిన వ్యక్తి మైత్రి యాదయ్య అని, ఇలాంటి వ్యక్తి కాంగ్రెస్ పార్టీలో చేరడం సంతోషంగా ఉందన్నారు. రెండు బలమైన సామాజిక వర్గాలకు చెందిన నాయకులు కాంగ్రెస్ పార్టీలో చేరడం శుభ సూచకమని ఆయన చెప్పారు. కాంగ్రెస్ పార్టీలో చేరిన యాదయ్యకు ఇతర నాయకులకు సముచిత స్థానం ఉంటుందని ఆయన స్పష్టం చేశారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చట్టపరంగా అన్నింటినీ అధిగమించి ఎన్నికలకు పోతే అది జీర్ణించుకోలేక కొందరు కోర్టుకు పోయారని, ఇది చాలా బాధాకరమని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి నేతృత్వంలో బీసీ మంత్రులు సుప్రీంకోర్టులో పోరాటం చేసినా రిజర్వేషన్ అమలు అయ్యేలా కాంగ్రెస్ పార్టీ కృషి చేస్తుందని ఆయన పునరుద్ఘాటించారు. సోనియా గాంధీ రెండు వేల నాలుగు ఎన్నికల కంటే ముందు తెలంగాణ రాష్ట్రాన్ని ఇస్తామని మాట ఇచ్చారని, ఆ మాట ప్రకారం రెండు వేల పద్నాలుగులో పార్లమెంటులో బిల్లు పెట్టి అన్ని పార్టీలను ఒప్పించి తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చారని, తెలంగాణ రాష్ట్ర సాధనలో తెలంగాణ ప్రజలకు సోనియా గాంధీ అండగా నిలబడ్డారని ఆయన చెప్పారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల ద్వారా విద్య, ఉద్యోగ, స్థానిక సంస్థ ఎన్నికల్లో అవకాశం కల్పించేందుకు అసెంబ్లీలో చర్చించి ఆర్డినెన్స్ను తెచ్చి జీవో జారీ చేసిందని ఆయన గుర్తు చేశారు. ఎవరు ఎన్ని అడ్డంకులు సృష్టించినా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వడానికి కృత నిశ్చయంతో ఉన్నామని ఆయన స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర minority finance corporation chairman Obaidullah Kotwal, T P C C ప్రధాన కార్యదర్శి సంజీవ్ ముదిరాజ్, టీపీసీసీ ప్రధాన కార్యదర్శి మిథున్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు వినోద్ కుమార్, జిల్లా ఒలింపిక్ సంఘం అధ్యక్షులు ఎన్పి వెంకటేష్, గ్రంథాలయ సంస్థ chairman Mallu Narasimha Reddy, MUDA chairman Laxman Yadav, market committee vice chairman పెద్ద విజయ్ కుమార్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మారేపల్లి సురేందర్ రెడ్డి, మాజీ మున్సిపల్ చైర్మన్ ఆనంద్ గౌడ్, మాజీ municipal vice chairman Shabbir Ahmed, D C C ఉపాధ్యక్షులు సత్తూరు చంద్రకుమార్ గౌడ్, డీసీసీ ప్రధాన కార్యదర్శి సిరాజ్ ఖాద్రి, వేముల కృష్ణయ్య, టంకర కృష్ణయ్య యాదవ్, గోపాల్ యాదవ్, శాంతన్న యాదవ్, హన్వాడ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వి మహేందర్, నాయకులు సుధాకర్ రెడ్డి, అజ్మత్ అలీ, శ్రీనివాస్ యాదవ్, ప్రవీణ్ కుమార్, గోనెల శ్రీనివాస్ ముదిరాజ్, క్రిస్టియన్ మైనారిటీ పట్టణ అధ్యక్షులు శామిల్ దాసరి, రమేష్ యాదవ్, లీడర్ రఘు, గోవింద్ యాదవ్, యాదన్న యాదవ్, చల్ల శ్రీనివాసులు, వరద రవి, పులిజాల రవికిరణ్ మరియు మాజీ మున్సిపల్ కౌన్సిలర్లు తదితరులు పాల్గొన్నారు. మీ ఎస్టీఆర్ న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారి నాయకత్వం.
ఏ ఆగండి, జరగండి. ఏ గోపి, ఏ గోపి, ఎన్ని పాటలు తిరుగుతారా మీరు? షబీర్, షబీర్. యాదనా దగ్గర నువ్వు ఇటు ఇక్కడ రా.
కాంగ్రెస్ పార్టీలో చేరుతున్న కాంగ్రెస్ పార్టీ జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున స్వాగతం సుస్వాగతం పలుకుతా ఉన్నాం. ఇప్పుడు మంత్రి గారికి మరియు మహబూబ్ నగర్ శాసనసభ్యుల గారికి, రాష్ట్ర మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్ గారికి. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
వారు కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. మేకల సంధ్య, గంజి అన్నపూర్ణ, బంగారు నర్సమ్మ, చుక్కల నిర్మల, చుక్క సావిత్రమ్మ, మంగమ్మ, గంజి కలమ్మ, వరద అంజమ్మ, లేఖల రాధమ్మ, తల్ల పద్మమ్మ, అంకిళ్ళ మంగమ్మ, గుడిబండ తిరుపతమ్మ, రాచల మురళి టీడీపీ గారు వారు కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. కొండాపురం శివరాజ్, ఏకే ఆంజనేయులు, ఏకే ఆంజనేయులు, మహబూబ్ నగర్ పట్టణ ముప్పై ఏడవ వార్డు తద్దలగుంట నుంచి సాయి యాదవ్ గారి ఆధ్వర్యంలో పార్టీలో చేరబోతున్నటువంటి కిరణ్, ఆకాష్, నాని, ప్రశాంత్, జై.
నా పిల్ల.
జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి, పట్టణ కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి వారి మైత్రి యాదయ్య గారు వారి బృందానికి కాంగ్రెస్ పార్టీ జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున స్వాగతం సుస్వాగతం పలుకుతా ఉన్నాం. ఇప్పుడు మంత్రివర్యులు గారికి మరియు మహబూబ్ నగర్ శాసనసభ్యులు గారికి రాష్ట్ర మైనార్టీ
మహారాష్ట్ర ఒకటే గోపాల సంగతి ఎక్కడ నేర్పిస్తున్నామట? ఎక్కడ నేర్పిస్తున్నాం?
అంటే గతంలో బీఆర్ఎస్ పార్టీ ఏమన్నది? మీరు సోనా మసూరి పండిస్తే వరేస్తే ఉరేస్తారని, మీరు వరేసుకుంటే మీరు ఉరేసుకున్నట్లు అన్నది. కానీ మనం వచ్చేమన్నా వరి ఉరి కాదు, వరి సిరి అన్న. సిరి అంటే సంపద. వరి పండించండి, గిట్టుబాటు ధర ఇస్తాం. రెండు వేల మూడు వందల అరవై రూపాయల గిట్టుబాటు ధర ఇచ్చి ఖచ్చితంగా పండించిన ప్రతి క్వింటాల్కి బోనస్ ఐదు వందల రూపాయలు ఇచ్చి మీరు పండించిన పంటను కూడా ఇతర రాష్ట్రాలకు వ్యాపారానికి ఇవ్వకుండా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి హిందువులైతే దసరా, దీపావళికో, సంక్రాంతికో, ముస్లిమ్స్ అయితే బక్రీద్కో, రంజాన్కో, క్రిస్టియన్స్ అయితే క్రిస్మస్కో మాత్రమే సోనా మసూరి బియ్యం పెట్టారు. అట కాదు, ఈ రాష్ట్రంలో ప్రతి పేదోడు ప్రతి పూట సోనా మసూరి తినాలని ఆ పంటని బియ్యంగా మార్చి ప్రతి ఒక్కరికి ఆరు కిలో బియ్యం వేస్తున్నాం అక్క. ఇది కాంగ్రెస్ పార్టీ. ఈ రోజు ప్రతి నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల ఇండ్లు. ఈ రోజు రాష్ట్రం ఇంత అప్పుల పాలైనా కూడా ప్రతి నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల ఇండ్లు అంటే ఒక్కొక్క నియోజకవర్గానికి నూట డెబ్బై ఐదు కోట్ల రూపాయలు. ఎంత? నూట డెబ్బై ఐదు కోట్ల రూపాయలతో ప్రతి నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల ఇళ్ళు కట్టించే కార్యక్రమం తీసుకున్నాం. పాలమూరు తయారైనాయి, మక్కలు తయారైంది, నాలుగు అయినాయి, కొడిగలైనాయి, చర్చల, కోసల, పాలమూరు ఎక్కడ పడితే ఎక్కడ ఏ నియోజకవర్గం కూడా ఆ బిల్లులు కూడా మీరు కట్టినటువంటి వెంటనే ప్రతి సోమవారం మీ అకౌంట్లో వేస్తా ఉన్నారు. ఎందుకంటే ఆ రోజు ఇచ్చిన ఇల్లు ఇందిరా పేరు మీద అవే కనిపిస్తాయి ఏ ఊరు పోయినా. ఈ రోజు కూడా ఇల్లు ఇస్తాం, రెండు వేల ఇల్లు, ఐదు లక్షల ఇల్లు ఏ ఊరు పోయినా కనిపించాలి. పేదోళ్ళకి నీడ కావాలి, పేదోళ్ళకి గూడు కావాలి, పేదోళ్ళు బతకాలి. ఇది కాంగ్రెస్ పార్టీ సంకల్పం. కాబట్టి అటువంటి కాంగ్రెస్ పార్టీలో వాళ్ళు ఎలాగైనా వాళ్ళందరికీ కూడా ఈ సంక్షేమ పథకాల నుంచి వచ్చినందుకు మనస్ఫూర్తిగా వారి ఆహ్వానం పలుకుతూ ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఇంకా చాలా సంక్షేమ పథకాలు. ఇప్పుడు నేను మా యజమాని చెప్పాడు, చాలా పెద్ద సబ్జెక్ట్ అది. ఏదైతే రాహుల్ గాంధీ గారి ఆలోచన ఈ కులగణన చేసి నలభై రెండు శాతం ఎన్ని అడ్డంకులు, ఎన్ని ఇబ్బందులు, ఈ రాష్ట్రం నలభై రెండు శాతం బీసీలకు ఖచ్చితంగా విద్య ఉద్యోగాలు ఆర్థికంగా రాజకీయంగా రిజర్వేషన్ ఇస్తామంటే బిల్లు పాస్ చేస్తే గవర్నర్ యాక్సెప్ట్ చేయడు, ఆయన పంపించి షెడ్యూల్ తొమ్మిదిలో పెట్టాడు, బీఆర్ఎస్ పార్టీలో కోర్టు కేసేస్తారు. మొన్న రెండు రోజులు కోర్టు మీద కూర్చున్నాం. ఇది కాదు కావాల్సింది, ప్రజలు బిల్లులు వారైతే ఎప్పుడు కర్రగాల్చి వాత పెట్టాలో. ఇప్పుడు యువకులంతా ఆలోచన చేస్తా ఉన్నారు. గతంలో మాదిరిగా కాదు, ప్రతి యువకుడు కూడా యూట్యూబ్ లో పోయి ఈ రోజు కోర్టు తీర్పు ఏమిచ్చింది, ఎవరు ఆపుతున్నారు, ఎందువల్ల ఆగింది, భారతీయ జనతా పార్టీ ఎందుకు ముందుకు వస్తలేదు, లేదా బీఆర్ఎస్ ఎందుకు ముందుకు వస్తలేదని ప్రతి యువకుడు ఆలోచన చేస్తా ఉన్నాడు. ఎప్పటి వరకైతే మనం అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి వజ్రాయుధాన్ని ఓటు సక్రమంగా వినియోగించుకోము, ఎప్పటి వరకు సంక్షేమ పథకాలు నీకు రాని వరకు నీవు నిలబెట్టి అడగలేవు. ఎప్పటి వరకైతే నీవు బాగుండాలనే ఆలోచన ఎప్పటి వరకు నీకు రాదో అప్పటి వరకు మనం ఖచ్చితంగా వెనకబడిపోతాం అన్న విషయం గుర్తుపెట్టుకోవాల్సిందిగా. ఇది బాధ్యత, ఇది బాధ్యత. రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఉన్న డెబ్బై నాలుగు మంది ఎమ్మెల్యేలు ఖచ్చితంగా ఎవరు కూడా అంగలాజి చేయదగ్గ పరిస్థితుల్లో లేరు. మాకున్నా లేకున్నా సంక్షేమం మా బాధ్యత. అక్కడ పత్రిక కావచ్చు, ఇక్కడ యనమన కావచ్చు, జిఎంఆర్ కావచ్చు, అందులో కావచ్చు, లేకపోతే మిగతా శంకర్ కావచ్చు, ఎవరమైనా కూడా మేమా మేము మా పిల్లలు, మా నియోజకవర్గానికి, మా బీద బడుగు బలహీన వర్గానికి ఏమి చేయాలనే తపనతో ఉన్నాం. మా ప్రాంతాన్ని ఎంత బాగు చేసుకోవాలనే తపనతో ఉన్నాం. కాబట్టి ఖచ్చితంగా మీ అందరి ముఖాలలో సంతోషం చూసేందుకు ఎన్ని అడుగులైనా తిరుగుతాం, ఎవరితోనైనా పోరాడతాం. అల్టిమేట్గా మీకోసం ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఇరవై నాలుగు గంటలు మీకు సేవకులాగా మేము చదువుకోవాలి. మీరందరూ ఆశీర్వాదం చేస్తే ఎమ్మెల్యేమైనా మీ అందరి ఆశీర్వాదం వల్ల ఎమ్మెల్యేమైనా ఖచ్చితంగా మీ సేవని మా పరమావధిగా భావించి అటువంటి ఆలోచన విధానంలో ఉన్నటువంటి వ్యక్తులను ఎమ్మెల్యేగా ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా ఆ ఆ దారిలో మీరు వస్తున్నందుకు హృదయపూర్వకంగా మీకు స్వాగతం పలుకుతూ ఇది చక్కటి కార్యక్రమానికి పిలిపించింది మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఖచ్చితంగా మీ బీద బడుగు బలహీన వర్గాలందరూ కూడా, ఖాళీలో పీడితులందరూ కూడా, అగ్రవర్ణాల్లో ఉన్న పేదలందరూ కూడా సుభిక్షంగా బతికేటువంటి ఆలోచన ఉన్న పార్టీ, ఆలోచన ఉన్న విధానం కాంగ్రెస్ అన్నమాట ఒకసారి మర్చిపోదు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా. ఒక్కసారి అందరూ గట్టిగా జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, రేవంత్ రెడ్డి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, జై.
ధన్యవాదాలు మిత్రులారా.
ఈరోజు మహబూబ్ నగర్ పట్టణంలో ఉన్న సీనియర్ సామాజిక కార్యకర్త మైత్రి యాదయ్య గారు, అలాగే బీఆర్ఎస్ పార్టీలో ఉన్న సీనియర్ నాయకులు సాయిల్ గారు, వారి మిత్ర బృందం అందరితో కలిసి,
బీజేపీ బాలగోపి, బీజేపీ
అలాగే బీజేపీ ఓబీసీ మోర్చా హన్వాడ అధ్యక్షులు గోపి గారు, ఇంకా చాలామంది, అనేక మంది, వందలాది మంది కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తున్న సామాజిక ఎజెండాకు ఆకర్షితులై ఈ మంత్రి వాకిటి శ్రీహరి గారి ఆధ్వర్యంలో ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది.
హన్వాడ.
ఎన్నో రోజులుగా చర్చలు మంతనాలు జరిపిన తర్వాత తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న మొదటి పర్పస్ సోషల్ జస్టిస్ కావాలి. ఆ సామాజిక ఎజెండాని ఈరోజు కాంగ్రెస్ పార్టీ అమలు చేయడానికి సంసిద్ధత వ్యక్తం చేసింది, అమలు చేస్తూ ఉంది. నలభై రెండు శాతం బీసీ వర్గాలకు విద్యా ఉద్యోగాలలో, స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ కల్పిస్తామని ఇచ్చిన హామీ పూర్తి చేయడానికి అసెంబ్లీలో చట్టం చేసి గవర్నర్ దగ్గరికి పంపించడం, ఆర్డినెన్స్ చేసి దాని ద్వారా జీవో ఇవ్వడం కూడా జరిగింది. ఇవన్నిటినీ చూసిన తర్వాత ఎట్లయితే తెలంగాణ రాష్ట్రం ఇస్తామని చెప్పి మాట ఇచ్చిన సోనియా గాంధీ గారు కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్లో బిల్లును పాస్ చేయించి ఆ మాట నిలుపుకున్నారో అంతటి చిత్తశుద్ధే ఈరోజు రాహుల్ గాంధీ గారు బా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్స్ ఇవ్వాలి అని చెప్పి మొత్తం భారతదేశ వ్యాప్తంగా ఉద్యమాలు చేస్తున్న తరుణం. బీహార్లో కావచ్చు, కర్ణాటకలో కావచ్చు, ఇక్కడ తెలంగాణలో కావచ్చు, అందుకు అనుకూలంగా కుల బీసీ కులగణన కూడా చేయించుకొని ఈరోజు ఒక అడుగు తెలంగాణ రాష్ట్రంలో మనం ముందుకు వేసుకున్నాం. చట్టసభల్లో పాస్ చేసుకున్నాం, గవర్నర్ గారికి పంపినాం. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం చేతిలో తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చాల్సిన అంశం ఒక్కటే బాకీ ఉంది. మిగతా తొంభై తొమ్మిది శాతం పని తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది. పార్లమెంటులో మెజారిటీ ఉన్న భారతీయ జనతా పార్టీ ఈ రోజు అనుకుంటే రేపే దాన్ని పాస్ చేయగలుగుతుంది. మేము చేయాల్సిన పనంతా కూడా చేసి ఇప్పుడు బాల్ బీజేపీ కోర్టులో, కేంద్ర ప్రభుత్వం కోర్టులో పెట్టినాం. వారు పెట్టడానికి ఇంకా ముందుకు రాలే, కానీ దీనికోసం దేశవ్యాప్తంగా ఉద్యమం చేయడానికి మా కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉంది. మొత్తం రాష్ట్ర తెలంగాణ రాష్ట్రంలో కాదు, భారతదేశంలో ఉన్న బడుగు బలైన వర్గాలందరూ కూడా ఈ మాట మీద ఏకమవుతా ఉన్నారు. రాబోయే రోజుల్లో ఢిల్లీ వేదికగా జంతర్ మంతర్ దగ్గర రామ్లీలా మైదానంలో మొత్తం భారతదేశంలోని బడుగు బలైన వర్గాలు కేంద్ర ప్రభుత్వాన్ని మెడలు వంచి ఆ బిల్లును పాస్ చేయించుకునే కార్యక్రమాన్ని కూడా మొదలు చేపట్టబోతా ఉన్నారు. వాటన్నిటికీ కూడా ఈరోజు తెలంగాణ నుంచే మొదటి అడుగు పడింది. అందుకే కాంగ్రెస్ పార్టీ యొక్క చిత్తశుద్ధిని మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను చూసి ఆకర్షితులై ఈరోజు మైత్రి యాదయ్య గారు, సాయిల్ గారు, గోపి గారు, ఇంకా వారి మిత్రబృందం షబ్బీర్ గారు, ఇంకా చాలామంది యువకులు, మహిళలు మా పార్టీలో చేరిండ్రు. అందుకు వారిని సాధారణంగా పార్టీలో ఆహ్వానిస్తూ భవిష్యత్తులో వారికి సముచితమైన స్థానం కల్పిస్తాం. వారి గౌరవ మర్యాదలకు ఎటువంటి భంగం వాటిల్లకుండా చూస్తాం. పాత కొత్త తేడా లేకుండా అందరినీ కూడా కలుపుకొని ఒక ఉమ్మడి కార్యాచరణ వైపు మేమందరం కూడా ప్రయాణం చేస్తాం. మహబూబ్నగర్ పట్టణంలో ఈరోజు అన్ని వర్గాలను కలుపుకొని అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటా ఉన్నాం. గతంలో కంటే భిన్నంగా ఎటువంటి వైషమ్యాలు కావచ్చు, ఎటువంటి కక్షపూరిత విధానాలు కావచ్చు, ఏవీ లేకుండా అందరిని కూడా కలుపుకొని ఒక ప్రజాస్వామికమైన వాతావరణాన్ని కల్పించుకున్నాం. ఈ ఇరవై రెండు నెలల పాలనలో ఎక్కడ కూడా ప్రతీకార ధోరణి లేకుండా, మీ పార్టీ మా పార్టీ అన్న భేదం లేకుండా ప్రతి పేదవాడికి ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ పథకాలు అందేటట్లుగా మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఇంకా చాలా అభివృద్ధి చేసేది ఉంది మహబూబ్ నగర్ పట్టణాన్ని. మున్సిపాలిటీని ఈరోజు కార్పొరేషన్గా తెచ్చుకొని మార్చుకొని నిధులు కూడా తీసుకొచ్చుకుంటూ అభివృద్ధి చేసుకుంటా ఉన్నాం. ఒక ట్రిపుల్ ఐటీని మనం సాధించుకున్నాం మన పిల్లల చదువు కోసం. ఇంజనీరింగ్ కాలేజ్, రెండు ఇంజనీరింగ్ కాలేజీలను సాధించుకున్నాం, లా కాలేజీని సాధించుకున్నాం, నాలుగు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లను కూడా ఈరోజు మన పిల్లల కోసం సాధించుకున్నాం. మొత్తం సమాజం దృష్టి అంతా చదువు మీద, విద్య మీద మలిచేటట్టుగా, తల్లిదండ్రులందరూ తమ పిల్లల ఎడ్యుకేషన్ కోసం ఆలోచన చేసేటట్టుగా సమాజంలో మార్పు కోసం ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తూ ఉంది. అందుకే చాలామంది ఎవరైతే సామాజిక సేవల్లో ఉన్నారో, సమాజం బాగు చేయాలి అని చెప్పి ఆలోచనతో ఉన్నారో వాళ్ళందరికీ ఈ వేదిక ద్వారా పిలుపునిస్తా ఉన్నా, రండి అందరం కలిసి మన సమాజాన్ని బాగు చేసుకుందాం, మన పిల్లలకు చదువులు చెప్పించుకుందాం, మన హాస్పిటల్స్ను బాగు చేసుకుందాం, మన పట్టణాన్ని బాగు చేసుకుందాం. అందరం ఒక కుటుంబంలాగా మెలిగి కుల మతాల వైషమ్యం లేకుండా మహబూబ్ నగర్ పట్టణంలో అందరూ కూడా అన్నదమ్ముల్లాగా కలిసిమెలిసి ప్రవర్తించే ఒక వాతావరణాన్ని మనం తయారు చేసుకుందామని కోరుకుంటూ, ఇంత పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీలో మైత్రి యాదన్న గారి నేతృత్వంలో, సాయిల్ గారి నేతృత్వంలో, గోపి గారి నేతృత్వంలో, షబీర్ గారి నేతృత్వంలో వచ్చినందుకు వారికి ఆహ్వానం పలుకుతూ వారికి ధన్యవాదాలు కూడా తెలుపుతా ఉన్నాం. మీరు మాట్లాడుతున్నారు.